Hello everyone, welcome back to our channel. And ఈ వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, సో that మేము ఏమైనా వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది, వెంటనే చూసేయచ్చు. ఇదైతే బాబాయ్ వాళ్ళు హైదరాబాద్ నుండి వచ్చాక షాపింగ్ వెళ్ళేసి వచ్చాము. ఎందుకనంటే వాళ్ళు మార్నింగ్ ముగ్గు పోసేది ఉంది. అండ్ ముందు రోజు నైట్ ఫ్యామిలీ అంతా బయట కూర్చొని ఇలా ముచ్చట్లు అయితే పెడుతున్నాం అన్నమాట.
ప్రతిదినం సుఖశాంతే ప్రతిక్షణం మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
ఇక్కడ పూజ కోసం నేను ఇంకా మా చెల్లి స్వీట్ ఇద్దరం రెడీ అవుతున్నాం. సో రెడీ అయిన తర్వాత మా లుక్ ఎలా ఉందో చూసి చెప్పేయండి మీరే.
నా
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ మౌనికక్క బొట్టు పెడుతుంది. తను మా మామయ్య వాళ్ళ వైఫ్ అనమాట, మేనమామ వాళ్ళ వైఫ్. కాకపోతే మళ్ళీ మా పెద్దమ్మ వాళ్ళ కూతురు, సో అలా అక్క అవుతుంది. తను అందరికీ బొట్టు పెడుతుంటే ఇక్కడ కల్పన అత్తమ్మ, మా అత్తమ్మ, సో తను అందరికీ పసుపు పెడుతుంది కాళ్ళకి. సో అదే మాట్లాడుకుంటూ నవ్వుతున్నాం అనమాట అందరం కలిసి. ఇలా అందరూ ఎప్పుడో ఒకసారి గ్యాదర్ అవుతాం కాబట్టి ఆ గ్యాదర్ అయిన మూమెంట్స్లోనే స్పెషల్ మూమెంట్గా చేయాలని ట్రై చేస్తూ ఉంటాం. సో ప్రతిదీ మాట్లాడుతున్నాం. ఇక్కడ పిన్ని ముగ్గు కలుపుతుంది, ముగ్గుని సున్నంతో కలుపుతున్నారు. సో దాంతో మనకి ముగ్గు పోస్తారనమాట ఇంటికి బార్డర్ లాగా. ఆ ముగ్గు మీదనే మనకి పిల్లర్లు పోయడం, తర్వాత ఫర్దర్గా మనకు జరిగేవన్నీ జరుగుతుంటాయి. అండ్ ఇక్కడ ఇంటి పక్కన వాళ్ళని కూడా పిలిచి అందరికీ బొట్టు పెడుతుంది. సో నాకు కూడా పెట్టమని చెప్పి నేను వెళ్ళి కామెడీ చేస్తున్నాను అనమాట అక్కతో. మా బాబాయ్ ఎంతో కష్టపడ్డోలాగా యాక్టింగ్ చేస్తుండ అనమాట, ఎండలో నేను చాలా కష్టం చేస్తున్నా, నన్ను వీడియో తీయని చెప్పి. అండ్ ఇక్కడ మేస్త్రి వాళ్ళందరూ ముగ్గు పోస్తుంటే మా బుడ్డిగాడు ఎంట్రీ అయిండు. తనకెప్పుడు టీవీ టీవీలో కోతి బొమ్మలు ఉంటే చాలు, ఆ బొమ్మలు పెట్టగానే చూస్తూ అట్లే కూర్చున్నాడు, ఎవరిని డిస్టర్బ్ చేయకుండా. ఇక్కడ అందరూ వీడియో తీస్తుంటే పోజెస్ ఇస్తున్నారు. అండ్ ఈమె చిన్న అమ్మమ్మ, తను కూడా హాయ్ అని చెప్తుంది. నెక్స్ట్ వీళ్ళందరిని అడిగిన తర్వాత మా నాన్నమ్మని అడగకపోతే ఎలా అని చెప్పి మా నాన్నమ్మని అడిగా. హాయ్ చెప్పే, ఇట్లా హాయ్ అని. అగో పెద్దమ్మ హాయ్ చెప్పేదమ్మ, నువ్వు హాయ్ చెప్పమ్మమ్మ. హాయ్, అందరు బాగున్నారా అను. అందులో
చెప్పుకోపో, ఇప్పుడేమని చెప్తున్నావు?
ఆయన దింపుకో మర్చిపోను.
ముగ్గు పోయడం అయితే అయిపోయింది ఆల్మోస్ట్. సో తర్వాత మనం గుంట తీసి పూజ చేయడమే, భూమి పూజ. సో ఇక్కడ చాలా ఎండ కొట్టింది కాబట్టి చల్ల చల్లగా కూల్ డ్రింక్స్ వచ్చిన వాళ్ళందరికీ సర్వ్ చేస్తున్నారు పిన్ని. అండ్ అది తాగుకుంటూ ఇది కూడా వీడియో పెడతావా అని చెప్పి కామెడీ చేస్తున్నారు. నెక్స్ట్ ఇతను పెద్ద బాబాయ్ అండ్ ఇతను చిన్న బాబాయ్. సో వీళ్ళిద్దరిదే అనమాట భూమి పూజ ఈరోజు. అండ్ మాట్లాడుతున్నాడు, నేనే ఇదంతా కష్టపడ్డా, నేనే చేస్తున్నా అని చెప్తున్నారు చిన్న బాబాయ్. ఇక్కడ నానమ్మ, డాడీ, మేస్త్రి వాళ్ళందరితో మాట్లాడుతున్నారు. మా తమ్ముడు అడుగుతుండే అప్పుడే, ఈరోజే ఇల్లు స్టార్ట్ చేసినాం కానీ అక్క ఇల్లు ఎన్ని డేస్కి అయిపోతుంది అని చెప్పి, అండ్ రేపే అయిపోతుంది అని చెప్పి ఇక్కడ అందరు కామెడీ చేస్తున్నారు. బట్ ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అలా పడుతుంది. సో అప్పటి వరకు నేను అప్డేట్ ఇస్తూనే ఉంటా మళ్ళీ గృహప్రవేశం వరకు. అండ్ ఇక్కడ ముగ్గు పోస్తున్న సీన్స్ చూడొచ్చు మనము. అలా ముగ్గు పోస్తారు, ఒక దారం థ్రెడ్ పెట్టి ఆ థ్రెడ్ కరెక్ట్ చెక్ చేసుకొని ఇద్దరికి ఇల్లులు పడేటట్టు ముగ్గు పోసారు మేస్త్రి. ఆ ముగ్గు ఇక్కడ గుంట తీయడం కోసం మార్కింగ్ అయితే పెట్టేశారు. బట్ దానికన్నా ముందు ఒక రాయిని తీసుకొని ఫోర్ ఈక్వల్ సైడ్స్ ఉన్నది దానికి పసుపుతో అలంకరించి అలాగే గడ్డపారకి తోరణం కట్టి స్టార్ట్ చేశారు. సైమల్టేనియస్లీ టూ హౌజెస్కి జరుగుతుందన్నమాట భూమి పూజ. అలా ఒకరికొకరుగా కంకణాలు కట్టుకొని అండ్ పారకి గడ్డపారని పూజించి, ఈ రెండు పూజించిన తర్వాత ఒకరు గడ్డపారతో భూమిని తవ్వుతుంటే ఇంకొకరు తీసి తీశారనమాట. అలా సైమల్టేనియస్లీ జరుగుతూనే ఉన్నాయి ఇద్దరివి. అండ్ వన్స్ మనం గు గుంట తవ్విన తర్వాత అందులో ఉన్న మట్టిని తీసి అండ్ ఇంకొంచెం సాఫ్ట్గా రానికి కొంచెం వాటర్ పోసి అండ్ వచ్చిన వాళ్ళందరూ చుట్టాలైన రిలేటివ్స్ ఇంకా ఎవరైనా దగ్గర బంధువులు ఉంటారు కదా, వాళ్ళందరూ తీసి అందులోనే పువ్వులు నవధాన్యాలు జల్లి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేశారనమాట భూమి పూజ. ఇల్లు తొందరగా అయిపోవాలి అని చెప్పి మొక్కుకొని, ఇంటి ఆడపిల్లగా నేనున్నాను కాబట్టి నాతో కూడా అట్లా చేయించారు దేవుడికి మొక్కుకోమని అండ్ పూజ చేయమని. మా నాన్నమ్మ ఇక్కడ కొబ్బరికాయ కొడుతుంది చూడొచ్చు. అండ్ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇక్కడ డాడీ కూడా కొడుతున్నారు ఇటు సైడు, రెండు సైడ్లు జరుగుతున్నాయి కాబట్టి. అండ్ కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనకి గుమ్మడికాయ ఉంది, సో గుమ్మడికాయ కూడా కొట్టడం కాయ కూడా కొట్టేశారు. అండ్ ఇక్కడ నుండి మా మమ్మీ, తమ్ముడు, మేస్త్రి వాళ్ళు చూస్తున్నారు అనమాట వీళ్ళు ఏం చేస్తున్నారు అని. ఎందుకంటే బయటికి రావాలంటే అసలు మామూలు ఎండ లేకుండే ఆ రోజు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇదంతా అయిపోయేసరికి త్రీ థర్టీ అలా అయ్యింది. సో మిట్ట మధ్యాహ్నం లాగా అయిపోయేసరికి ఎండ చాలా ఎండ కొట్టింది. సో ఆ ఎండకు వాళ్ళు బయటికి రాలేక పక్క నుండే చూస్తున్నారు. అండ్ ఇక్కడ పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. అండ్ లాస్ట్లో పసుపు కుంకుమ వేసి పూజ కంప్లీట్ చేసేసారు. వచ్చిన మేస్త్రికి ఒక టవాలు ఇంకా కొంచెం ఏమంటారు కట్నం పెట్టేసి పూజ కంప్లీట్ చేశారు. మా బాబాయ్ అయితే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో దిష్టి పోవాలని చెప్పి దిష్టి తీసి మరీ కొడుతున్నాడు అనమాట గు గుమ్మడికాయ. మీ ఇంటి సైడ్ లేదంటే మీ సైడ్ ఎలా జరుగుతుంది భూమి పూజ అనేది నాకు కమెంట్ చేయండి గాయస్. మా సైడ్ అయితే ఇంతే. బట్ ఆ రోజు అయ్యగారు రావడానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పి రాలేదు, వేరే వర్క్ ఉండడం వల్ల. సో మమ్మల్ని చేసుకోమంటే మేము ఇలానే కంప్లీట్ చేసేసాము. ఫైనల్గా భూమి పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఇక్కడ త్రీ బ్రదర్స్ మంచిగా స్వీట్ తినిపించుకుంటున్నారనమాట హ్యాపీనెస్తో, భూమి పూజ కంప్లీట్ అయిందని చెప్పి. అండ్ నెక్స్ట్ మా మమ్మీకి నేను స్వీట్ తినిపిస్తున్నా ఇక్కడ, ఎందుకనంటే తను ప పక్క నుండి చూసింది, ఎందుకంటే లోపల కూర్చొని వంటలు అవి ఇవి చేయడం తో కొంచెం అలసిపోయింది. సో ఇంతే ఈ వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.